అతడు ఒంటరియయుండగా నేను అతని పిలిచితిని, అతనిని ఆశీర్వదించి అతనిని పెక్కుమందైగునట్లు చేసితిని. యెషయా గ్రంథము యాభై ఒకటవ అధ్యాయము రెండవ వచనము. LIVING GOD MINISTRIES జీవముగల దేవుని ప్రార్థనా మందిరము, విజయవాడ వారి ఏడవ వార్షికోత్సవ కూడిక, సెవెంత్ యానివర్సరీ సెలబ్రేషన్స్. తేదీ నవంబర్ పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. స్థలము జీవముగల దేవుని ప్రార్థనా మందిరము, ఆటోనగర్ బస్ డిపో ఎదురు, కృష్ణానగర్, విజయవాడ. సమయము ఉదయం పది గంటల నుండి ఒంటి గంట వరకు మరియు సాయంత్రం ఆరు గంటల నుండి తొమ్మిది గంటల వరకు. ఆత్మీయులైన దైవజనులు సువార్త అందించెదరు. ప్రియమైన దైవజనులకు, ఆత్మీయులకు, సంఘస్థులకు మరియు స్నేహితులైన అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పేరిట శుభాభివందనములు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరపు వార్షికోత్సవ ఆరాధన స్థానిక ఆటోనగర్ జీవముగల దేవుని ప్రార్థన మందిరములోనే ఏర్పాటు చేస్తున్నాము. మనమంతా ఒకే సమయమున కలిసి ఆరాధించాలని నాకు ఆశగా ఉంది. కానీ మందిరము యొక్క స్థలము సరిపోని కారణము చేత ఒకే రోజు రెండు సమయాలలో ఈ వార్షికోత్సవ కూడిక ఏర్పాటు చేస్తున్నాము. కావున మీరంతా తప్పకుండా మీ అనుకూల సమయములో ఈ వేడుకలో పాల్గొనాలని ఆశిస్తున్నాను. గమనిక, అందరికీ ప్రేమ విందు కూడా ఏర్పాటు చేస్తున్నాము. మీరంతా మీ కుటుంబ సభ్యులతో రాగలరు అని కోరుచున్నాను. ప్రభు సేవలో పాస్టర్ ఎం తిమోతి గారు మరియు సంఘస్థులు. వివరములకు స్థానిక సంఘ కాపరి ఎం తిమోతి గారు, cell number nine triple six eight double four one eight three seven three nine six two double three eight six eight.